नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। सौदागर फयाज़ ने हमें ये वीडियो भेजा है जिसमें 75th सचिवालयम के तहत आरोग्य सुरक्षा प्रोग्राम का इनेकाद अमल में लाया गया। इस प्रोग्राम में डॉक्टर जयराम और कोऑर्डिनेटर डॉक्टर शीरीन तबस्सुम के अलावा दीगर अहम शख्सियात ने जगनन्ना सुरक्षा प्रोग्राम में हिस्सा लिया और मरीज़ों की मुफ्त में जांच की। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त और हम फिर एक बार सौदागर फयाज़ भाई का शुक्रिया अदा करते हैं जिन्होंने ये इंटरव्यू किया है।
విడత జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమము ఈరోజు షరీన్ నగర్ యుపిహెచ్‌సి షరీన్ నగర్ 2లో జరుగుతుంది. ఈ షరీన్ నగర్ జరుగుతున్న కార్యక్రమంలో ప్రజాప్రతినిధుల కాడ నుంచి ఎట్లాంటి సహకారాలు ఉన్నాయి? మరి దీనికి ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సౌకర్యం మీరు చేపట్టినారు?
అందరికి నమస్కారం. ఈరోజు మనం జగనన్న సురక్ష 2.0లో ఈరోజు ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్లకుండా మన యూపీహెచ్ దగ్గరనే మనకు ఇలాంటి ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు ముందుగా మనం మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు, అలాగే కృతజ్ఞతలుగా ఉండాలనేసి, అలాగే ప్రతి ఒక్కరము వచ్చి ఇక్కడ టెస్ట్ చేయించుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మన నుంచి ఇప్పుడు మనకి ఇంకా ఏం కావాలా, మనకి ఇంకా మెరుగైన వైద్యం మన జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నారు. ఈ నుంచి ఇంకా ముందుకు వెళ్ళడానికి, అలాగే ఆరోగ్యశ్రీ నుంచి మనకి ఇప్పటికి 5 లక్షలు ఉండేది 25 లక్షలు చేశాడు. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో అయినా కూడా ఒక ధనవంతుడు ఎలా చేయించుకుంటాడో అలా ఒక నిరుపేద అయినా కానీ ఎలాంటి పెద్ద హాస్పిటల్ అయినా కానీ మనం ఈరోజు ట్రీట్మెంట్ తీసుకోగలుగుతున్నాము. అందుకు మనం అందరము నెక్స్ట్ మళ్ళా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలా. అలాగే మన పాణ్యం ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నగారిని కూడా మనం చాలా గుర్తుపెట్టుకోవాలా. అన్న కూడా మనము మన వార్డు నుంచి అడిగితే ఏదైనా ఇస్తాడు, చేస్తాడు. అలాగే ఈ యూపీహెచ్ కూడా మనకి అన్నగారి సహకారంతో ఖచ్చితంగా ఇక్కడ కట్టుకున్నాము. ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని మనం గుర్తుపెట్టుకొని రేపు మనము ఏమి చేయాలా, రేపు వచ్చే ఎలక్షన్స్లో ఎవరు చెప్పే మాటలు వినకుండా మనము ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసి అలాగే మన కాటసాని రాంభూపాల్ అన్న గారిని మినిస్టర్ని చేసుకోవాలనేసి ఈరోజు ఈ ప్రోగ్రాంకి ఇంతమంది జనాలు వచ్చారు. ప్రతి ఒక్కరూ మంచిగా చూయించుకొని కొద్దిగా నిదానమైన ఉండి వెయిట్ చేసి నీట్గా చూయించుకొని వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే thank you అండి.
మీరు ఇది కార్యక్రమం గురించి ఎట్లాంటి అవగాహన ప్రజలకి తెలియజేస్తున్నారు?
చాలా మందికి ఈ యొక్క దాని గురించి అంటే ఆరోగ్య సురక్ష అనేది చాలా మందికి తెలియదు. కానీ ఇక్కడ ప్రతిదీ టెస్టులు ఈ నుంచి మనము షుగర్ కానీ బీపీ కానీ ఇలాంటివి అన్నీ ప్రతి టెస్టులు చేస్తూ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనము ఈ మన స్థాయి నుంచి ఇంకా వేరే లెవెల్కి తీసుకెళ్ళడానికి మన ఏఎన్ఎంస్ కానీ హాస్పిటల్ డాక్టర్ కానీ మేడం కానీ వీళ్ళు చాలా మనకి రెఫర్ చేస్తారు. అంటే ఇక్కడ మనకి చిన్న చిన్న ఇప్పుడు చిన్నగా చూస్తున్నాము, చిన్న నుంచి నెక్స్ట్ మనం ఇంకా వేరే లెవెల్కి తీసుకెళ్ళడానికి మన మేడమ్స్ వీళ్ళకి దగ్గరుండి నెక్స్ట్ హాస్పిటల్కి కానీ అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించడానికి కానీ మేడం వాళ్ళు సహకారం చాలా ఉంటుంది. మనకి నెక్స్ట్ పోయేదానికి మేడం వాళ్ళు బాగా సహకరిస్తారు అని చెప్తున్నాను.
మీ పేరు చెప్పండి.
నా పేరు జయరాము, కాశపోగు జయరాముడు, 30 వార్డు కార్పొరేటర్ నేను.